నమస్తే, welcome to Suman TV. నేను మీ శిల్ప. అందరికీ ముందుగా మంగళ గౌరీదేవి వ్రత శుభాకాంక్షలు మంగళవారం సందర్భంగా. సో మా ఇంటికి రండి మహాలక్ష్మి అంటూ శ్రీనివాస నగర్లోని రాయపూడి లావణ్య గారు మనైతే ఇన్వైట్ చేశారు. సో ఈరోజు మనం మంగళగౌరి వ్రతం సందర్భంగా తనకి మన ఆడపడుచుగా భావించి వాళ్ళు పిలవటం మనం వెళ్లకుండా ఉండడం ఉండదు కాబట్టి సో ఈరోజైతే మనం వాళ్ళ ఇంటికి వచ్చేసాం. మా ఇంటికి రండి మహాలక్ష్మి అంటూ మనైతే ఇన్వైట్ చేశారు లావణ్య గారు. సో అందరు ఎలా ఉన్నారండి? So thank you so much. మీ అందరినీ చూడడానికి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అంతేకా చాలా thanks so much అమ్మ. సో సుమన్ టీవీ వారు అంటే మా ఇంటికి రండి మహాలక్ష్మి అంటూ మమ్మల్ని ఆహ్వానించారు. సో మేమైతే వచ్చేసాం మీ ఇంటికి. సో మరి మనం మన అమ్మవారికి దండం పెట్టుకొని మేము తీసుకొచ్చిన మా ఆడపడుచుకి మా శారీని మేము గిఫ్ట్గా స్పాన్సర్ చేసుకుంటాం. సో ఈరోజు మన మెయిన్ స్పాన్సర్ వచ్చేసి శ్రీ బాలాజీ ఎస్టేట్స్ వారు మనకి స్పాన్సర్ చేస్తున్నారు మంగళగౌరి వ్రతం కోసం. సో వెళ్దామా మరి? Thank you so much అండి మమ్మల్ని మీ ఇంటికి రండి అని ఆహ్వానించినందుకు. సో మా వైపు నుంచి ఒక చిన్న కానుక ఇది మీకు శ్రీ బాలాజీ ఎస్టేట్స్ వారు మీకోసం ఈ చిన్న కానుక గిఫ్ట్ చేస్తున్నారు. మంగళగౌరి వ్రతం చేస్తున్నారు, అందరికీ తెలిసిందే. సో మీరు అంటే ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటూ ఉంటారా? ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా జరుపుకుంటూ ఉన్నారు?
ఇది మా తల్లిగారు శ్రావణ మాసంలో వచ్చే మంగళగౌరి నోముని నాకు పట్టించారు. 5 సంవత్సరాలు ఈ నోము చేసుకోవాలి. ప్రతి సంవత్సరం ఇలా ముత్తైదులకు వాయినాలు ఇచ్చడం జరుగుతుంది. దీనికి కూడా అమ్మవారి సూర్యచంద్రులు ప్రతీకగా అమ్మవారి ఆభరణాలు ధరించింది. దానికి ప్రతీకగా సూర్యచంద్రులు ఆమె ఆధీనంలో ఉన్నట్టు మనకు ఇచ్చే ఈ పిండి చేసే ప్రమిదలు మనకు ఆ కాలంలో వచ్చే జలుబు దగ్గుకి ప్రతీకగా అది తగ్గడానికి అవి వాడతారు.
శనగలు కూడా చాలా మంచిది. కాటిక కళ్ళకు మనకు మంచిగా ఉంటుందని దీని అంతరార్థం. వచ్చిన ముత్తైదువులందరికీ ప్రతి ఒక్క మొదటి సంవత్సరం 5 ముత్తైదువులకి, రెండో సంవత్సరం 10 మంది ముత్తైదువులకి, మూడో సంవత్సరం 15 మందికి, నాలుగో సంవత్సరం 20 మందికి, ఐదో సంవత్సరం 25 మందికి ముత్తైదువులకి వాయనాలు ఇస్తారు.
సో ఈ సంవత్సరం ఎంతమంది అయ్యారు మేడం?
25 మంది ఈ సంవత్సరం లాస్ట్ సంవత్సరం అన్నట్టు.
ఓకే ఓకే, ఇద్దరు కలిపి చేసుకుంటున్నారు కాబట్టి 50 మంది. Okay okay
50 మంది. ఈ అవకాశం అమ్మ వదిన నాకు ఇచ్చారు. నాకు చాలా ఆనందంగా ఉంది ఈ వ్రతం చేసుకున్నందుకు. అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉన్నాయని నేను నమ్ముకుంటున్నాను.
okay, thank you so much madam. So ఇప్పుడు లావణ్య గారి మాటల్లో విందాం. చెప్పండి మేడం, అంటే మీరు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటూ ఉన్నారు? అసలు మంగళగౌరి వ్రతం ఎందుకు చేసుకుంటారు?
సౌభాగ్యం కోసం 5 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం అలానే.
Thank you so much madam. చెప్పండి అమ్మా, మీరు చెప్పండి, అసలు ఈ సౌభాగ్య వ్రతం చేసుకోవడం వల్ల, అంతేకాకుండా ఇప్పుడు అంతరించిపోతున్న ట్రెడిషనల్ రోజుల్లో సో ఇలాంటి వ్రతాలు, అంతేకాకుండా ఇక్కడ చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఆడపిల్లలు అందరు రావడం, అందరు అలంకరించుకుని నిజంగా అందరినీ చూస్తుంటే అందరినీ అమ్మవారిని చూసినట్టు అనిపిస్తూ ఉంది నాకైతే. మీరు పెద్దవాళ్ళు, మీరు చెప్పండి, అసలు వ్రతం గురించి చెప్పండి.
మేము శ్రావణ మంగళవారం నోములు మా ఇంట్లో ఫస్ట్ నుంచి ఉన్నాయి. అందుకే అమ్మాయికి కోడలికి పట్టించాము. 5 సంవత్సరములు నోముకోవాలి. ఐదవ తనం మంచిగా ఉంటుంది. ఈ తోరణాలు అందరికీ కట్టాలి, ముడేయకూడదు. వాయినాలు అందరికీ ఇవ్వాలి.
ఓకే, ఇవన్నీ చేయటం వల్ల అమ్మవారి
ఆశీస్సులు ఉంటాయి.
ఆశీస్సులు ఉంటాయి. ఓకే,
అమ్మవారు మా ఇంట్లోనే కొలువైందండి, మా ఇంట్లోనే కొలువైంది.
అమ్మవారి మీ ఇంట్లోనే చూస్తున్న మేడం, అందరు చూస్తుంటే నిజంగా అమ్మవారు లాగానే మంచిగా నిండుగా నగలు వేసుకొని చక్కగా అలంకరించుకొని ఉన్నారు. చెప్పవలసిన అవసరం ఉంది, మీ రాయపూడి ఫ్యామిలీ అంటేనే బంగారం ఫ్యామిలీ. సో మా అందరికీ తెలిసిందే, అమ్మవారు ఎప్పుడు మీ ఇంట్లోనే ఉంటుంది. ఇలానే మీ అమ్మవారి కృప కటాక్షాలు మీ మీద ఉండాలని మా సుమన్ టీవీ తరపున, అంతేకాకుండా మా శ్రీ బాలాజీ ఎస్టేట్ తరపున కోరుకుంటూ ఉన్నాం. Thank you so much అందరికీ మమ్మల్ని ఆదరించినందుకు, మీ ఇంటికి ఇన్వైట్ చేసినందుకు. సో మన బాలాజీ ఎస్టేట్స్ నుంచి కూడా మీకోసం ఒక చిరు కానుకలు తీసుకొచ్చారు. సో వాళ్ళు ఇస్తారు, మీ అందరికీ చెప్పనవసరం లేదు. బాలాజీ ఎస్టేట్స్ అంటే ఎన్నో తరాలుగా, అంటే ఒక 20-30 సంవత్సరాలుగా మన khammamలో వాళ్ళు వాళ్ళ ప్రతిభను చాటుకుంటూ వెంచర్ల రూపం నుంచి ఇప్పుడు కొత్తగా మనకి రఘునాథపాలెంలో గ్రాండ్యూర్ విల్లాస్ స్టార్ట్ అయ్యాయి అనమాట. హైలీ హైఫైడ్, అంటే మనకి స్విమ్మింగ్ పూల్స్ దగ్గర నుంచి ఏదైతే హైదరాబాద్ కల్చర్లో మనకి ఎలా ఉంటాయో విల్లాస్, సేమ్ అదే విధంగా గ్రేటెడ్ కమ్యూనిటీ లాగా, అంటే ఒక మినీ ఫంక్షన్ హాల్ కానివ్వచ్చు, గార్డెన్స్ కానివ్వచ్చు, టెంపుల్స్ కానివ్వచ్చు, డూప్లెక్స్ విల్లాస్ కానివ్వచ్చు, ఇంకా పిల్లలకి ప్లే గ్రౌండ్, సో పెద్దవాళ్ళకి మంచిగా వాకింగ్ ట్రాక్స్, ప్రతి ఒక్కటి అంటే A to Z super markets, ఇలాంటివి ప్రతి ఫెసిలిటీస్లో అక్కడ ఇప్పుడు కొత్తగా నిర్మాణం జరుగుతుంది. సో అందరూ తప్పకుండా ఒకసారి శ్రీ బాలాజీ ఎస్టేట్స్కి వెళ్ళి విజిట్ చేయండి గ్రాండియోర్ విల్లాస్ని. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అంతేకాకుండా మీరు మరొక 10 మందికి సజెస్ట్ చేయండి. ఎందుకు అంటే మన హైదరాబాద్ అంటే హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఎలా అయితే విల్లాస్ ఉంటూ ఉంటాయి, so for the first time మన khammamలో కూడా అలాంటి గ్రేట్ వెంచర్స్ విల్లాస్ స్టార్ట్ అయిపోయాయి. సో ప్రాజెక్ట్ మీ అందరికీ తెలిసిందే, మన రవి గారు అందరికీ తెలిసిన వాళ్ళే, సుపరిచితులే. సో వాళ్ళు ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్నారు. సో నమ్మకమే పునాదిగా వారు ప్రారంభించిన ఈ ప్రాజెక్ట్స్ని మనందరం కూడా విజయవంతం చేద్దాం. తప్పకుండా మీరు విజిట్ చేయండి, మీరు ఒక 10 మందికి సజెస్ట్ చేయండి. ఎవరైతే ఇల్లు కొనుక్కోవాలని ప్లాన్లో ఉంటారో వాళ్ళు మాత్రం కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట. Thank you so much అందరికీ.
మా అమ్మవారు మాకు ఆశీస్సులు ఇస్తే మేము కొంటామండి. వచ్చి
మేడం
మా అమ్మవారు మాకు ఆశీస్సులు ఇస్తే మేము కొంటామండి.
ఇంత ప్రేమగా అమ్మవారిని పిలిచారు, అమ్మవారు వచ్చే ఉంటారు, మీ ఆశీస్సులు కూడా ఇచ్చే ఉంటారు. కంపల్సరీ బుక్ చేసుకోవాలి వెళ్ళి.
మా దేవుడి బీరువాలో కూర్చున్నారు, మా దేవుడి బీరువాలో కూర్చొని ఉన్నారండి. కాళమ్మ, దుర్గమ్మ, గౌరీదేవి ముగ్గురు కూర్చొని ఉన్నారు.
ఓకే, సో తప్పకుండా అందరూ సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని, అంతేకాకుండా ఆ సొంత ఇంటి కలతో పాటు మంచి గ్రాండ్ విల్లాని కొనుక్కోవాలని కోరుకుంటున్నాము.
అది.
సో మీ అందరి కోసం ఒక చిన్న చిన్న ఫన్నీ లాగా గిఫ్ట్స్ తీసుకొచ్చాము, అవన్నీ మనం తీసుకుందాము. సో మీరు ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే కంటిన్యూ చేద్దాము, చేసిన తర్వాత మనం తీసుకుందాం. చూస్తున్నారు కదా, సో వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీరు కూడా మీ ఇంట్లో మంగళగౌరి వ్రతం చేసుకుంటున్నారా, లేదు అంటే శ్రావణ శుక్రవారం అమ్మవారి వ్రతం చేసుకుంటున్నారా, ఏదైనా సరే మీ అందరికీ తెలుసు కదా, కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. మా ఇంటికి రండి మహాలక్ష్మి అంటూ మమ్మల్ని ఇన్వైట్ చేయండి, మేమే మీ ఇంటికి వస్తాము. అమ్మవారి ఆశీస్సులతో పాటు మా సుమన్ టీవీ అభిమానాన్ని కూడా మీకు అందిస్తాం. సరే మహాలక్ష్మిలు రెడీయా మనం గేమ్కి? సో గేమ్ వచ్చేసి సింపుల్ గేమ్, మనం బాల్ పాసింగ్ ఆడుతూ ఉంటాం కదా. సో అమ్మవారి వ్రతం అంతే, అందుకోసం అనేసి అమ్మవార్లు దండలు మార్చుకోవడం అనమాట. మాలా పాసింగ్ గేమ్. నేను మ్యూజిక్ స్టార్ట్ చేస్తాను. మ్యూజిక్ స్టార్ట్ చేసినప్పుడు మీరు ఒకరితో ఒకళ్ళు తను తనకు వేస్తారు, ఆ మేడం తనకేస్తారు దండ, మెడలో వేయాలి, మెడలో వేయాలి. తర్వాత తను మళ్ళీ తీసి వేరే వాళ్ళకి వేస్తూ ఉంటారు. మ్యూజిక్ ఎక్కడైతే స్టాప్ అవుతుందో, ఎవరి మెడలో మాల ఉంటుందో వాళ్ళు గేమ్లోంచి ఎలిమినేట్ అయిపోతూ ఉంటారు. ఓకేనా? సో స్టార్ట్ చేద్దామా మరి? సో అక్కడ స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి అక్కడ స్టార్ట్ చేయండి. అక్కడ స్టార్ట్ చేస్తే మీరు మార్చుకుంటూ ఉండాలి. మీ చేత్తో తీసి తనకు వేయండి. ఎస్, తన నుంచి మంచిగా వేయాలి తీసి. జాగ్రత్త, మీ గొలుసులు తీయకండి, మీ గొలుసులతో తీయకండి మాలని. మెళ్ళ గొలుసులు జాగ్రత్త, జాగ్రత్తగా మార్చుకోండి. Stop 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 stop. మీ పేరు?
సుజాత అండి.
సుజాత గారు. ఓకే, సో ఫస్ట్ రౌండ్లోనే ఎలిమినేట్ అయ్యారు, కంగ్రాచులేషన్స్.
అయ్యా.
ఓకే, మరి మామూలుగా వెళ్ళకూడదు, ఇప్పుడు మీరే అంటూ ఉన్నారు కదా. ఒక చిన్న అంటే టాస్క్ అంటే టాస్క్ కాదు, అమ్మవారి అవతారాలన్నీ కరెక్ట్గా చెప్పాలి.
9 అవతారాలు.
9 అవతారాలు పేర్లు చెప్తారా?
అష్టలక్ష్మి.
Ashtalakshmi. Okay, thank you so much. So మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓ congratulations, congratulations. Okay, మీరు చెప్పండి, మీ పేరు?
అరుణ.
అరుణ గారు. అరుణ గారు లోకలే కదా? లోకల్. మీకు చెప్పండి, మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి?
పెరుగన్నం అండి.
పెరుగు. ఎందుకలా?
అదైతే ఇష్టం నాకు,
అంటే మంచిగా తినేసి పడుకోవచ్చానా?
మంచిగా అరుగుతుంది.
ఓకే, సో ఇప్పుడు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలంటే చక్క చక్క చెప్పేసేయాలి, ఒక 5 ఆపకుండా.
చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం, స్వీటు, కలాకండు, ఇంకేముంటుంది, బనానాస్, రవ కేసరి.
Okay, thank you so much. Congratulations, మళ్ళీ ఒక విన్నర్ అనమాట. మీ పేరమ్మా?
కుమారి.
కుమారి గారు. మీరు చెప్పండి, ఇప్పుడు అమ్మవారి ఈరోజు మంగళగౌరి వ్రతం, అసలు ఎక్కువ అమ్మవారికి ఏమంటే ఇష్టం, అంటే ఎలా చేస్తే అమ్మవారు ప్రసన్నం అవుతారు? టాస్కేనా? పెద్ద టాస్కేనా?
చెప్పండి అండి. భక్తి, శ్రద్ధ, శుచి, శుభ్రత అవి కూడా ఉండాలి. ఇంకా okay.
Okay, thank you so much. Congratulations అండి. మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మీదేవి. సో ఇప్పుడు మనం ఎక్కువగా అమ్మవారి గురించి కాబట్టి అమ్మవారి గురించి అడుగుదాం క్వశ్చన్స్. అమ్మవారికి ఇష్టమైన రంగు?
అమ్మవారికి శుక్రవారం అంటే ఇష్టం.
ఇష్టమైన రంగు?
రంగు రెడ్, గ్రీను, ఎల్లో.
రెడ్ అంటే ఇష్టం, గ్రీన్. సో అందుకే ఎక్కువ అలాంటి కలర్ సంబంధించిన చీరలే కట్టుకొని అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారంటారా?
ఆ అమ్మవారికి ఈ చీర ఇష్టమని, మాకు కూడా మంచిగా ఉంటుందని, అమ్మవారు దయ ఉండాలని కట్టుకొని పూజ చేసాం.
Okay, thank you so much. Congratulations madam. So మీ పేరు?
లత.
లతా గారు. చెప్పండి అమ్మవారి గురించి ఈరోజు పూజ కాబట్టి. సో ఎక్కువగా మనం ఇప్పుడు చాలా ప్రచారం జరుగుతుంది, ఈ పూలతో పూజ చేయండి, తామర పూలతో కానివ్వచ్చు, ఎరుపు రంగు పూలతో. ఎక్కువ ఏ అమ్మవారికి ఏ పూలతో పూజ చేస్తే బాగా ఇష్టం అంటారు?
మహాలక్ష్మికి లోటస్.
సో తామర పూలతో పూజ చేస్తే మంచిది అంటారు. Thank you so much.
కంగ్రాచులేషన్స్ మీకు. మీ పేరు?
వాసవి.
వాసవి, అమ్మవారి నామాల్లో ఒకటి కదా. సో అంటే ఇప్పుడు అమ్మవారికి ఎక్కువగా గాజులు అంటే చాలా ఇష్టం అని చెప్తారు. ఇంకా అంతేకాకుండా ఏమేమంటే ఎక్కువ ఇష్టం అమ్మవారికి?
అమ్మవారికి మనం నిండుగా తయారై కూర్చొని సాంప్రదాయంగా చేస్తే చాలా సంతోషిస్తుంది. మన పూజ ఫలితం కూడా అంతే దక్కుతుంది.
Thank you so much. అమ్మ దగ్గర ఆగిపోయింది, అమ్మ దగ్గర ఆగిపోయింది. చెప్పండి, ఎక్కువ ప్రసాదాల విషయానికి వస్తే అమ్మవారికి ఏ ప్రసాదాలు అంటే ఎక్కువ ఇష్టం?
మన మనసు పూర్తిగా మహానైవేద్యం పెట్టినా పంచదార పెట్టినా అమ్మవారు సంతోషిస్తుంది.
పంచదార పెట్టినా సంతోషిస్తారు.
మన మనసు మంచిగా ఉండాలి, ఏదైనా సంతోషిస్తుంది అమ్మవారు.
Thank you so much అమ్మా. అయిపోయింది. కంగ్రాచులేషన్స్ మీకు కూడా. మీ పేరు?
నాగలక్ష్మి.
నాగలక్ష్మి గారు. చెప్పండి, అసలు అమ్మవారికి ఇలాంటి వ్రతాలు చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటారు?
సౌభాగ్యం, సంతానం, విద్య, ఐశ్వర్యం, అన్నీ, ఐదవతనం అన్నీ కలుగుతాయి. చాలా సంతోషంగా ఉంటాం కూడా, ఇంట్లో కూడా ప్రశాంతత ముందు ఉంటుంది అంతే.
Thank you so much madam. ఓ, లాస్ట్లో ఆగిపోయిందా? కంగ్రాచులేషన్స్. మీ పేరు మేడం?
నా పేరు కల్పన అండి.
కల్పన గారు. కల్పన గారు చెప్పండి, అంటే అమ్మవారిని చాలా పేర్లతో పిలుస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు లలిత సహస్రనామంలో అయితే 108 పేర్లు ఉంటాయి. సో మీకు తెలిసిన ఒక 10 పేర్లు లేదా ఒక 5 పేర్లు.
ధనలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి, Saubhagyalakshmi.
Oh, thank you so much. లాస్ట్లో ఆగిందా? ఓకే. మీరు, మీ పేరమ్మ?
జ్యోతి.
జ్యోతి గారు చెప్పండి, అంటే ఇప్పుడు అమ్మవారి దీపారాధన విషయానికి వస్తే, అంటే ఇప్పుడు చాలా రకాల దీపాలు పెట్టమని చెప్తున్నారు, అమ్మవారికి ఆ దీపం అంటే ఇష్టం. సో మీరు ఎక్కువగా ఏ దీపం పెట్టుకుంటూ ఉంటారు ఇంట్లో?
మేము డైలీ అమ్మవారికి ఇట్లా లక్ష్మీదేవి దీపాలు వెలిగిస్తుంటాము. రుద్ర ఒత్తులని రకరకాల ఒత్తులతోటి దీపాలు వెలిగిస్తూ ఉంటాము. కార్తీక మాసంలో అయితే అన్ని రకాల ఒత్తులు తయారు చేసుకొని వెలిగిస్తూ ఉంటాము.
ఎక్కువ అమ్మవారికి ఇప్పుడు ఏ దీపం పెడితే మంచిది అంటారు?
అష్టలక్ష్మి ఒత్తితో చేస్తామండి ఎక్కువ.
ఎలా చేస్తారండి? అంటే 8 ఒత్తుల?
అంటే ఇట్లా 8 రేకుల్లాగా చేసి లక్ష్మీదేవి ఒత్తులు చేసి వెలిగిస్తూ ఉంటాము.
Oh, thank you so much madam.
అక్కడ మధ్యలో ఆగిపోయింది. కంగ్రాచులేషన్స్. మీ పేరు మేడం?
సువర్ణ.
సువర్ణ, మీలోనే బంగారం ఉందిగా. I think మాకు బంగారం అవసరం లేదనమాట. చెప్పండి, ఎక్కువ అమ్మవారికి ఇష్టమైన ఆభరణం అంటే ఏం చెప్తారు? మీ పేరు బంగారం కాబట్టి.
ఆభరణం అంటే అమ్మే ఆభరణం అందరికీ. అందరికీ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.
అంటే ఎక్కువ అమ్మవారి అంటే మనం ఎక్కువ హస్బెండ్ బాగుండాలి అని పూజ చేస్తూ ఉంటాం. సో అమ్మవారికి ఎక్కువ అలంకరణ అంటే మనం ఎట్లా మంగళసూత్రం కానివ్వచ్చు, నల్ల పూసల, ముక్కు పుల్ల అంటే ఏం చెప్తారు?
అమ్మవారికి ముక్కు పుడక మెయిన్. ప్రతి ఒక్క ముత్తైదువు కూడా ముక్కు పుల్ల కుట్టించుకుంటారు, పెట్టుకుంటారు. ప్లస్ హస్బెండ్ డైమండ్ ముక్కు పుల్ల కొనియాలని అందరూ.
నాకు కూడా కొనిచ్చారు మా sir. Thank you so much madam. ఇక్కడ అయిపోయిందా? చూసారా, కాంప్రమైజ్ కావట్లేదు. మా బిడ్డలతో ఎలా ఆడాలన్నారు, బట్ కానీ గిఫ్ట్ అంటే ఫైనల్గా విన్నర్ అయితే అవ్వాలని ఉంది. ఓకే, నీ పేరురా? నీ పేరు?
ముకుంద.
ముకుంద, nice name. చెప్పు, నీకేం తెలుసు అమ్మవారి గురించి? ఎలా పూజ చేస్తూ ఉంటావు?
నేను కొంచెం పూజలు తక్కువే అండి, ఇలా ఏదైనా వ్రతాలు ఉన్నప్పుడే చేయడం.
ఈరోజు ఏం నేర్చుకున్నావు అంటే స్పెషల్గా అమ్మవారికి ఇలా పూజ చేయాలి అంటే అందరూ పెద్దవాళ్ళు చేశారు కదా.
అవును, ఇది కొత్తగా ఉంది కదండి. ఇది మొత్తం ఇది దీని ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి ఏంటి అన్నీ నేర్చుకున్నాను ఇలాగా.
సో హ్యాపీ అనమాట. ఇలా అటెండ్ అవ్వడం వల్ల మనం చాలా నేర్చుకోవచ్చు ముందు. Thank you so much. Oh, congratulations. మన మాలా పాసింగ్ గేమ్లో పోటీ పోటీ పడ్డారు అమ్మ కూతుర్లా. కంగ్రాచులేషన్స్. ఎంతైనా అమ్మ ప్రేమ గొప్పది కదా, తను ఓడిపోయి బిడ్డను గెలిపించారనమాట. ఓకే, కంగ్రాచులేషన్స్ మేడం. మీ పేరు?
శిల్ప.
సేమ్ నేమ్, నా పేరే. ఓకే, మన ఇద్దరం గిఫ్ట్ కూడా షేర్ చేసుకుందామా? ఓకే షూర్. మీరు చెప్పండి, అసలు అమ్మవారు నైవేద్యాలైనా కానివ్వచ్చు, పూలైనా కానివ్వచ్చు, అసలు ఎక్కువగా ఎలా మనం అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఎలా చేయాలి అంటారు?
మనస్ఫూర్తిగా చేయాలి ఏది చేసినా, ప్రసాదాలైనా మనం మనసు స్వచ్ఛంగా చేస్తే అమ్మవారు మనకి కరుణిస్తారు.
Okay, thank you so much. So ఈరోజు మన మంగళ గౌరీ వ్రతంలో పార్టిసిపేట్ చేసిన మహాలక్ష్మి గేమ్లో విన్నర్ అయ్యారు. కంగ్రాచులేషన్స్. సో మీకు మన బాలాజీ ఎస్టేట్స్ తరపు నుంచి చిన్న కానుక, బాలాజీ ఎస్టేట్ తరపు నుంచి మీకు ఒక చిన్న కానుక. ఓకే, అందరూ కంపల్సరీ విజిట్ చేయండి మన గ్రాండ్యూర్ విల్లాస్ని. సో మీకు తప్పకుండా నచ్చుతుంది. So Balaji estates grandeur villas నుంచి మన మహాలక్ష్ములు పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో అందరూ తప్పకుండా విజిట్ చేయండి. అంతేకాకుండా మా సుమన్ టీవీని ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మీ అందరికీ తెలిసిందే, సుమన్ టీవీ అంటే 365 ఛానళ్ళు ఉన్నాయి. సో అంత పెద్దగా డిజిటల్ మీడియాలోనే చాలా పెద్ద నెట్వర్క్ ఉన్న సుమన్ టీవీ అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఎవరైనా సరే ఇంకా శ్రావణ మాసంలో మిగిలిన శుక్రవారాలు ఎవరైతే చేసుకుంటున్నారో మహిళా మనులు, మీరు కూడా ఇలానే శ్రావణ శుక్రవారం మా ఇంటికి రండి మహాలక్ష్మి కార్యక్రమంలో పాల్గొనాలి అంటే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. శ్రీ బాలాజీ ఎస్టేట్స్ వారి గ్రాండ్యూర్ విల్లాస్ని.